సూపర్ స్టార్ Rajinikanth నటించిన Jailer సినిమా ఏ రేంజ్ విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దర్శకుడు నెల్సన్ తెరకెక్కించిన ఈ సినిమా దాదాపు ఏడు వందల కోట్లకు పైగా వసూలు సాధించి రజనీ కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. కేవలం రజనీకాంత్ స్క్రీన్ ప్రెజెన్స్, ఆయన యొక్క డైలాగ్ డెలివరీ, ఓన్లీ ఇలాంటి పాయింట్స్ పైన బేస్ చేసుకొని ఆయన ఏ రేంజ్ లో స్క్రీన్ పైన ఆడియన్స్ చూడాలనుకుంటున్నారో సరిగ్గా అదే టెంపోలో రజనీకాంత్ ని స్క్రీన్ పైన ప్రెజెంట్ చేసి అద్భుతమైన విజయాన్ని అందుకున్నాడు నెల్సన్ కుమార్. అంతకు ముందు ఆయన తెరకెక్కించిన డాక్టర్ సినిమాలో కూడా అదే జరిగింది. కథ పెద్దగా ఆ కొత్త కథ కాకపోయినప్పటికీ ఆయన ప్రెజెంట్ చేసే విధానం సరికొత్తగా ఉండడంతో ఆడియన్స్ లో నెల్సన్ కుమార్ సినిమాలకి ప్రత్యేకమైన స్థానం ఏర్పడింది. అదే రేంజ్ లో Jailer సినిమా విషయంలో కూడా కథ రొటీన్ అయినప్పటికీ దాన్ని ప్రెజెంట్ చేసిన విధానం కొత్తగా ఉండడంతో ఆడియన్స్ ఈ సినిమాకి అడిక్ట్ అయిపోయారు. ఇక అదే రేంజ్ లో రజనీకాంత్ యొక్క ఎలివేషన్స్ గానీ ఆయన యొక్క మేనరిజమ్స్ గానీ అదే లెవెల్లో ప్రెజెంట్ చేసి ఒక సూపర్ హిట్ సినిమాని డెలివరీ చేశాడు. ఇక రజనీకాంత్ యొక్క హీరోయిజం కూడా చాలా ఆ సెటిల్డ్ గా ఉంటుంది. ఏంటంటే ఆ సినిమా స్టార్టింగ్ లో ఫస్ట్ హాఫ్ అంతా ఒక సెటిల్డ్ గా ఉన్న పాత్ర, అంటే ఒక తండ్రి తనకు పిల్లలు ఆ మనవడు ఉన్న పాత్రలో రజనీకాంత్ పాత్రని ఇంట్రడ్యూస్ చేసి దాని తర్వాత తన ఫ్యామిలీకి ఒక ప్రాబ్లం రావడం, ఆ ప్రాబ్లం ని ఎదుర్కోవడంలో ఆ సిచ్యువేషన్స్ క్రియేట్ అవ్వడం, దాని ద్వారా ఆ రజనీకాంత్ యొక్క పాత్ర ఎలివేట్ అవడం లాంటి అంశాలను ప్రెజెంట్ చేస్తూ అద్భుతమైన స్క్రీన్ ప్లే ని ప్రెజెంటేషన్ ని అందించాడు నెల్సన్. ఇక ఈ సినిమాకి అనిరుద్ధ్ అందించిన మ్యూజిక్ ఏ రేంజ్ లో ప్లస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎస్పెషల్ గా హుకుం సాంగ్ అయితే ఆ ఇండియా మొత్తం షేక్ అయిందని చెప్పాలి. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా అదే పాట వినిపించింది. రజనీకాంత్ రేంజ్ ని, రజనీకాంత్ స్టామినా ని ఆ నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లే సాంగ్ హుకుం సాంగ్. ఆ రేంజ్ లో బీజిఎం తో అద్దరు కొట్టేశాడు అనిరుద్ధ్. ఇప్పుడు ఈ సినిమాకి సీక్వెల్ గా jailer two ని తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ jailer two కి సంబంధించిన అప్డేట్ ఇచ్చారు దర్శకుడు నెల్సన్ కుమార్. డిసెంబర్ మొదటి వారంలో ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ కూడా మొదలు కాబోతున్నాడు. ఈ షూటింగ్ ని ప్రస్తుతం టీజర్ కోసం మొదట టీజర్ ని కట్ చేసిన తర్వాత పూర్తి షూటింగ్ లోకి వెళ్తారట. ఇక ఈ సినిమాకి సంబంధించిన అనౌన్స్మెంట్ ను కూడా టీజర్ విడుదల చేస్తూ అనౌన్స్ చేస్తున్నట్టుగా తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు నెల్సన్ దిలీప్ కుమార్. దీంతో ఈ jailer two పైన ఇప్పటి నుంచే అంచనాలు భారీగా పెరుగుతున్నాయి. మరి మరి jailer two సినిమా కోసం మీరు ఏ రేంజ్ లో వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.